Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు అయితే చాలా చాలా టేస్టీగా గుత్తి వంకాయ కర్రీ అయితే చేసుకున్నామండి. ఇది వెల్లుల్లితో చాలా బాగుంటుంది. దీనికోసం మనము ఫస్ట్ కొంచెం ధనియాలు, పల్లీలు, నువ్వులు, ఉప్పు, కారం వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని పోపు వేసుకొని సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక కప్పు ఆనియన్ అయితే వేసుకొని ఒక ట్వంటీ పర్సెంట్ మగ్గిన తర్వాత టమాటోస్ని కూడా సన్నగా కట్ చేసేసుకొని, ఇక్కడ నేను టూ పెద్ద సైజ్ టమాటోస్ తీసుకున్నానండి, మనకి గ్రేవీ కోసం అన్నమాట. సో ఇది కూడా బాగా కలుపుతూ వేయించుకొని ఇందులోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసేసుకోవాలి. మనము గుత్తి వంకాయకి కట్ చేసుకుంటాం కదా వంకాయల్ని, అక్కడ మధ్యలో కట్ పెట్టేసుకొని ఆ విధంగా కట్ చేసేసుకొని మనం ఇందాక వేయించి పెట్టుకున్న పల్లి పౌడర్ని ఇందులో స్టఫ్ చేసేసుకోవాలండి. ఇది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మిక్సీ పట్టేటప్పుడు ఆ పల్లీలతో పాటు ఒక వెల్లుల్లి గడ్డ కూడా వేసాను. ఈ వెల్లుల్లి వేయడం వలన చాలామందికి ఇది వంకాయ కర్రీలో వెల్లుల్లి తక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. సో ఈ వెల్లుల్లి వేస్తే టేస్ట్ అనేది ఇంకొంచెం ఎక్కువ అవుతుందన్నమాట. మనం అన్ని స్టఫ్ చేసుకునే లోపు ఇక్కడ మనకి వేసుకున్న టమాటో కూడా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు మనము స్టఫ్ చేసుకున్నటువంటి గుత్తి వంకాయలన్నిటినీ ఫస్ట్ ఈవెన్గా ఒక వరుసలో అయితే వేసేసుకోవాలండి. ఎందుకంటే ఇది మనకి ఫస్ట్ ఆయిల్ మీదనే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గుతుందన్నమాట. దీన్ని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, మనము మీరు ఇక్కడ కలిపేటప్పుడు కూడా గుంత గంట తీసుకోకుండా చలాకీ లాంటిది మనము రొట్టె చేయడానికి యూజ్ చేస్తాం కదా, స్ట్రైట్గా ఉన్నటువంటిది, అది తీసుకోవడం వల్ల వంకాయ గిజ్జిడవ్వకుండా మనకి గుత్తి వంకాయ బాగా వస్తుందన్నమాట. సో ఇది మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒక పెద్ద సైజ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఈ గ్లాస్ వాటర్ మనకి వంకాయ పూర్తిగా ఉడకడానికి హెల్ప్ చేస్తుంది. మనం దీన్ని చాలా తక్కువగా కలుపుతామండి. ఒకవేళ కలపాల్సి వస్తే కూడా దాన్ని వంకాయ గిజ్జిడవ్వకుండా కలుపుకుంటూ ఉంటామన్నమాట. దీంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనము ఉడికిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే నానబెట్టుకొని దీన్ని మూత పెట్టుకొని చిన్న మంట మీద ఉడకబెట్టుకోవాలండి. ఎందుకంటే చింతపండు రసం వేసిన తర్వాత మనకు అడుగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి చిన్న మంట మీద అయితే మనకు ఆ ఫ్లేవర్ అంతా బాగా వంకాయకి పట్టుకుంటుంది. అలాగే ముక్క కూడా ఈవెన్గా ఉడుకుతుంది. మనం ఈలోపు ఒక రొట్టె అయితే చేసేసుకున్నామండి. ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా రొట్టెలు రావడం ఈజీగా నేర్చుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా పిండిని అయితే కలిపి పెట్టుకున్నాము. మనము బాగా తట్టుకోవాలండి. ఎంత పల్చగా తట్టుకుంటే రొట్టె మనకు అంత టేస్టీగా ఉంటుంది. ఇది మన మీకు ఒకవేళ ఫుల్ వీడియో కావాలి అనుకుంటే మన ఛానల్లో రొట్టె చేసేవి కూడా ఉన్నాయండి. ఖచ్చితంగా మీరైతే వాచ్ చేయండి. ఇక్కడ మనకి గుత్తి వంకాయ ఈ రొట్టె కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. రొట్టెలు రాని వాళ్ళు ఏ విధంగా రొట్టె చేసుకుంటే ఈజీగా నేర్చుకోవచ్చు అనేది కూడా నేను ఫుల్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తప్పకుండా ఆ వీడియోని మీరు వాచ్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో కూడా ఆ వీడియోని ప్రొవైడ్ చేస్తాను, ఖచ్చితంగా వాచ్ చేయండి. సింపుల్ సింపుల్ టిప్స్తో రొట్టె చేయడం అయితే మనం నేర్చేసుకోవచ్చండి. మనం స్టవ్ మీద చేసినా, గ్యాస్ మీద చేసినా, ఎక్కడ చేసినా కూడా రొట్టె అనేది బాగా మాడిపోకుండా మనము బాగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము దించుకున్న వంకాయ కర్రీని సర్వ్ చేసేసుకొని ఈజీగా టేస్టీ టేస్టీగా జొన్న రొట్టె వంకాయ కర్రీని అయితే మనము తినేసేయచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.